క్రీస్తునందు ప్రేమైన దేవుని వారలారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ప్రేమ లేకుండానే ఆస్తిని పంచి శరీరాన్ని కాల్చుటకు అప్పగించుదురా? ఈ ప్రశ్న ఎందుకు వేస్తున్నాను అన్నప్పుడు, మరి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 3వ వచనంలో పౌలు గారు ఈ ప్రస్తావన తీసుకొస్తా ఉన్నారు. మనం దీని కనుక కొంచెం లోతుగా ఆలోచిస్తే అక్కడ ఆయన రాసిన మాట చూడండి. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను. బీదలను, నేను ఆస్తి గలవాడును, బీదలను వాళ్ళ పోషణ కోసము నా ఆస్తి అంతయు ఇచ్చినా కానీ, ఆ తర్వాత అంటాడు, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను. కాల్చబడడానికి అంటే ఏంటి? చావడానికి. అంటే బీదల కొరకు లేదా తన పొరుగు వారి కోసము మొత్తం తన ఆస్తిని అంతటినీ దారపోయడమే కాకుండా వారి కోసం చనిపోయడానికి కూడా తెగించినా సరే ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడను అంటున్నాడు. ఏమండి, ఒక్కసారి మనం ఇక్కడ హేతుబద్ధంగా ఆలోచించగలిగితే అసలు ప్రేమ లేకుండా ఎవరైనా ఆస్తిని పంచుతారా ప్రియులారా? బీదల పోషణ కొరకు నువ్వు ఆస్తినిస్తున్నావంటేనే అందులో ఏముంది? ప్రేమ ఉంది కదా. వారిని ప్రేమించకుండానే ఎలా ఇస్తావు చెప్పు? అలాగే కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను అంటాడు. ఏమంటే కాల్చబడుటకు శరీరాన్ని అప్పగించాలి అని అంటే చావడానికి ఇతరుల కోసం సిద్ధపడుతున్నావు అంటే వారిని ఎంతగా ప్రేమించిన వాడవైతేనే నువ్వు వాళ్ళ కోసం చావడానికి సిద్ధపడతావు. మరి అలాంటప్పుడు ఇక్కడేంటి పౌలు గారు కాల్చబడుటకు శరీరాన్ని అప్పగించిన, బీదల పోషణ కొరకు ఆస్తినంతటిని ఇచ్చిన, నాలో ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడని అంటున్నాడు. అసలు ప్రేమ ఉండే కదా అవన్నీ ఇచ్చాడు, ప్రేమ లేకుండా ఎలా ఇస్తారు? ఇవన్నీ ఇచ్చిన వాడు ప్రేమ లేకపోవడం ఏంటి? ఆలోచించారు ప్రియులారా. పైన అంటాడు 2వ వచనంలో, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడైనను, జ్ఞానమంతయు మర్మములన్నీ ఎరిగిన వాడనైనను ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడని అంటున్నాడు. అంటే జ్ఞానమంతా నీకు నువ్వు ఎరిగిన వాడవైనా, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము నీలో ఉన్నా ప్రేమ లేకపోతే వ్యర్థుడమంట. ఏమంటే ప్రేమ లేకుండానే విశ్వాసం వస్తుంది? ప్రేమ లేకుండానే మహావాక్య జ్ఞానం మనకు వస్తుందా? అంటే దేవుణ్ణి ప్రేమించకుండానే, దేవుడంటే ఇష్టపడకుండానే ఇవన్నీ మనం చేయగలుగుతామా? లేదు కదా. మరి అలాంటప్పుడు ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడని ఎందుకంటున్నాడు? ప్రియులారా, బాగా ఆలోచించాలి మనం ఇక్కడ. ఇంతకు ప్రేమ అంటే ఏంటో మనం అర్థం చేసుకోగలిగితే దీనిని మనం విడగొట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇంతకు ప్రేమ అంటే ఏంటి? మొదటి యోహాను సువార్త 5వ అధ్యాయము 3వ వచనం, మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట అని అంటున్నాడు. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. ప్రేమ అంటే ఏంటి? దేవునిని ప్రేమించడం అంటే ఏంటి అని అంటే, దేవుణ్ణి ప్రేమించడం లేదా ప్రేమ అంటే ఏంటి అన్నప్పుడు ఆయన ఆజ్ఞలను గైకొనడమే ప్రేమించుట. అర్థమవుతుందా?
ప్రేమ అంటే ఏంటి? ఆయన ఆజ్ఞలను గైకొనడం. ఆయన ఆజ్ఞలను గైకొనడం. ఇంతకు ఆయన ఆజ్ఞలు ఏంటి అని ఆలోచించినప్పుడు మార్కు సువార్త 12వ అధ్యాయము, లేదంటే మొదటి యోహాను పత్రికను ముందు చూద్దాం. 3వ అధ్యాయం 23వ వచనంలో చూడండి ఏమంటున్నాడు. ఆయన ఆజ్ఞ ఏదనగా, ఇందుకు మరి ఆయన ఆజ్ఞలు ఏంటి, ఆయన ఆజ్ఞలు ఏంటి అన్నప్పుడు, ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞనిచ్చిన ప్రకారముగా ఒకనినొకడు ప్రేమింపవలెననున్నదియే. ప్రేమ అంటే ఏంటి? ముందు ఏం చేయాలట? యేసుక్రీస్తు నామాన్ని నమ్ముకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఏం చేయాలి? ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఈ రెండు చేసినప్పుడే నీవు ప్రేమ కలిగిన వాడవు, దేవుణ్ణి ప్రేమించగలిగిన వాడవు, ప్రేమ ఉన్న వాడవు. ఇంకా మనకు క్లియర్గా అర్థం కావాలంటే మార్కు సువార్త 12వ అధ్యాయము 29వ వచనంలోకి వెళదాం. అందుకు యేసు ప్రధానమైన ఆజ్ఞ ఏదనగా, ఏమంటే ఇక్కడ శాస్త్రులు వచ్చారండి, చాలా వాదం జరిగింది. యేసుక్రీస్తు వారు చక్కగా ప్రత్యుత్తరం ఇచ్చారు. ఇలా ప్రత్యుత్తరం ఇచ్చినప్పుడు శాస్త్రంలో ఒకడు మరి ఎరిగి ఆయన అడిగాడు. ఏమని అడిగాడంటే 28వ వచనంలో ఉంటుంది, శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరం ఇచ్చనని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏదని ఆయన అడిగాను. ఏమంటే ఆజ్ఞలు మనకు తెలుసు, 10 ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ 10 ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞ ఏదండి బోధకుడా అని ఒక శాస్త్రులలో ఒకడు వచ్చి అడిగాడు. అడిగినప్పుడు అప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్న సమాధానం చూడండి. అందుకు యేసు ప్రధానమైనది ఏమనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మనము మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. దేవుడెవరు? ఉన్నవాడు, ఒకే ఒక్కడు, మొట్టమొదటి వాడు, ఈ ప్రపంచం పుట్టక ముందు ఉన్నవాడు, ఈ ప్రపంచానికి అంతటి కూడా ఆది సంభూతుడు, ఆయనే కన్న తండ్రి అయిన దేవుడు. ఆయన అన్నిటికీ మూలం, ఆయన అద్వితీయుడు, అన్నిటిలో ప్రధానుడు ఆయన. కాబట్టి నీవు నీ పూర్ణ హృదయంతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ వివేకంతోను, నీ పూర్ణ బలంతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అనున్నది ప్రధానమైన ఆజ్ఞ. మొట్టమొదటి ఆజ్ఞ ఏంటంటే నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకంతోనూ నీ తండ్రి అయిన దేవుని నువ్వేం చేయాలి? ప్రేమించాలి. ఇది ఫస్ట్ ప్రధానమైన ఆజ్ఞ. ఇక రెండో ఆజ్ఞ ఏది అన్నప్పుడు చూడండి ప్రియులారా, 31. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెననేది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏది లేదని అతనితో చెప్పింది. ఈ రెండే ప్రధానమైనవి. నిన్ను ఎలా ప్రేమించుకుంటావో నీ సహోదరులను ప్రేమించాలి, అలాగే దేవుణ్ణి కూడా ప్రేమించాలి. మొట్టమొదట దేవుణ్ణి ప్రేమించాలి, రెండవదిగా సహోదరులను ప్రేమించాలి. ఈ రెండు చేసినప్పుడే మనము అన్ని ఆజ్ఞలను పాటించిన వారం అవుతాం. ఎలా? ఉదాహరణకు వ్యభిచరించవద్దు అన్నాడు. ఇది ఎందులో ఉంది? నిన్ను వలె నీ సహోదరుని ప్రేమించుము అన్న దాంట్లోనే ఇమిడి ఉంది, అంతే కదండి. అబద్ధ సాక్ష్యం పలకూడదు. ఎవరి మీద అబద్ధ సాక్ష్యం? నీ సహోదరుని మీద కదా పలికేది. కాబట్టి ఇది ఎందులో ఉంది? నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించుము అనే దాంట్లోనే ఉంది. అలాగే వ్యభిచరించకూడదు. ఇలా మనం చెబుతూ పోతే చాలా ఈ 10 ఆజ్ఞలు కూడా ఎందులో ఇమిడి ఉన్నాయి క్లుప్తంగా అంటే ఈ రెండు ఆజ్ఞల్లోనే ప్రధానంగా ఇమిడి ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ రెండు ఆజ్ఞలు పాటిస్తే నీవు దేవుణ్ణి ప్రేమించినట్లు అని అంటాడు చూడండి. మనము ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి? ఆయన ఆజ్ఞలు గైకొనడం. ఆయన ఆజ్ఞలు ఏంటి? 10 ఆజ్ఞలు. ఆ 10 ఆజ్ఞల్లో ప్రధానమైనవి ఏంటివి? 2. ఈ 2 ఆజ్ఞలు పాటిస్తే ధర్మశాస్త్రం అంతా కూడా మనం పాటించిన వారము అవుతాము. అంటే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించాలి, అలాగే నీ దేవుడైన యెహోవాను నువ్వు మొట్టమొదట పూర్ణాత్మతో, పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకముతో ఆయనను ప్రేమించాలి అన్నాడు. ఈ 2 ఆజ్ఞలను పాటించినప్పుడే నీలో ప్రేమ ఉన్నట్టు. ఈ 2 ఆజ్ఞలు పాటించకపోతే నీలో ప్రేమ లేనట్టు. ఇప్పుడు 13వ అధ్యాయము కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 3వ వచనంకి ఇప్పుడు వచ్చి మనం దీన్ని విడదీద్దాం. చూడండి పిల్లరా, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంత ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం ఏమీ లేదు. అంటే నాకు ప్రేమ లేకపోతే నాకు ప్రయోజనం లేదన్నాడు. అంటే ప్రేమ కలిగి వారికి అవన్నీ ఇచ్చాడని ముందు చెప్పాను. రైట్. ఇక్కడ ఈయన ఏ ప్రేమ ఉంది ఇందులో అన్నప్పుడు సహోదరుని ప్రేమిస్తున్నాడు. ఇంతకు ప్రేమ అంటే ఏంటి? 2 ఆజ్ఞలు గైకొనడం అని మీకు ముందు చెప్పాను. దేవుణ్ణి ప్రేమించాలి, అలాగే సహోదరుని ప్రేమించాలి. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు ఈయన? తనను వల్లే తన సహోదరుని ప్రేమిస్తున్నాడు కాబట్టి బీదల పోషణ కొరకు ఆస్తిని ఇస్తున్నాడు, అదే బీదల కొరకు తన ప్రాణాన్ని కూడా ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు. ఇందులో ఏముంది అన్నప్పుడు సహోదరుని ప్రేమిస్తున్నాడు తన వల్లే తను, కానీ దేవుణ్ణి ప్రేమించలేదనుకోండి, ఇప్పుడు అతనిలో దేవుని ప్రేమ ఉన్నట్ట లేదు. కాబట్టి ఆ దేవుని ప్రేమ లేకపోతే సహోదరుని కోసం నువ్వు ఎంత చేసినా వ్యర్థం. నువ్వు దేవుణ్ణి ప్రేమించకుండా ఈ మనుషులందరి కోసం నువ్వు ఎన్ని గొప్ప త్యాగాలు చేసినా దేవుణ్ణి ప్రేమించకుండా నువ్వు చేస్తే అది వ్యర్థము. పైన ఉంది చూడండి, పైన ఏ మాట ఉంది? కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను, జ్ఞానమంతయు మర్మములన్నీ ప్రవచించు కృపావరము కలిగిన వాడనైనను ప్రేమ లేకపోతే నేను వ్యర్థం. ఇప్పుడు ఇక్కడ ఈయనకేముంది అని అంటే, ఇందులో ఏముందంటే దేవుణ్ణి బాహుగా ప్రేమిస్తున్నాడు. దేవుడు అంటే చాలా ప్రేమ, దేవుని ప్రేమిస్తున్నాడు, కానీ సహోదరులను ప్రేమించడం లేదు. ఇప్పుడు దేవుణ్ణి ప్రేమించిన ఈయనలో సహోదరుని ప్రేమించడం లేదు కాబట్టి ఇప్పుడు ఈయనలో కూడా ఏం లేదు? ప్రేమ లేదు. అంటే దేవుణ్ణి మాత్రమే ప్రేమిస్తున్నాడు, సహోదరు అంటే దేవుని ఆజ్ఞలను గైకొనడం లేదు, అంటే దేవుని ప్రేమ అతనిలో లేదు. కాబట్టి నువ్వు ఎంత విశ్వాసం ఉన్నా, ఎంత పరిపూర్ణ జ్ఞానము చెప్పినా, మర్మములు చెప్పినా, కొండలను పెకిలింపగల విశ్వాసం ఉన్నా సహోదరులను ప్రేమించకపోతే, నిన్ను వల్ల నీ సహోదరులను నువ్వు ప్రేమించకుండగా, వారి కోసం ఏది చేయకుండగా ఓన్లీ దేవుడు దేవుడు అనుకుంటూ తిరిగితే అలాంటిది కూడా ప్రయోజనం శూన్యం. అది అలా ఉంటే కూడా నువ్వు వ్యర్థుడవే, ఎంత గొప్ప ప్రసంగికుడవైనా వ్యర్థుడవే. ఎందుకంటే నీ సహోదరులు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోలేని, ధర్మకార్యాలు చేయలేని నీవు ఎంత గొప్ప ప్రసంగాలు చేసినా ఎంత చేసినా అది వ్యర్థమే, వ్యర్థుడనే అని అంటున్నాడు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. ఇవన్నీ ఉండి కూడా ప్రేమ లేని వాడనైతే నేను ఎందుకు వ్యర్థుడనని అంటున్నాడనంటే, రెండు ఆజ్ఞలను మనము ఆ రెండు ఆజ్ఞలను పాటించినప్పుడే దేవునిలో పరిపూర్ణమైన వాడవవుతావు. యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 20 నుంచి చదువు. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును. చెప్పాను కదా, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, సహోదరుని ప్రేమించడం లేదు. కాబట్టి ఇప్పుడు నీలో ప్రేమ లేనట్టే కదా, అందుకే నువ్వు వ్యర్థుడవు. ఎందుకంటే నువ్వు అబద్ధికుడవు కాబట్టి నీవు ఎంత గొప్ప ప్రవచన వరములు కలిగినా, మహాజ్ఞానాన్ని వెలికి తీసినా, ఎంత గొప్ప వాడవైనా నీవు వ్యర్థుడవే, ఎందుకంటే నువ్వు అబద్ధికుడవు. అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమించలేడు. దేవుణ్ణి ప్రేమించలేడు. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పుకుంటూ సహోదరులను ద్వేషిస్తే అది దేవుని ప్రేమ నీలో ఉన్నట్టు కాదు. దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము. అంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పుకుంటున్న నీవు ఖచ్చితంగా ఏం చేయాలి? సహోదరుని కూడా ప్రేమించాలి. ఇద్దరిని నువ్వు ఇటు సహోదరులను అటు దేవుని రెండింటినీ నువ్వు ప్రేమించినప్పుడే ఆయన ఆజ్ఞలను నువ్వు గైకొన్న వాడవుతావు. ఆయన ఆజ్ఞలు గైకొనిన వారిలో ఆయన ఉంటాడు, ఆయనలో మనం ఉంటాము. అప్పుడు మనలో దేవుని ప్రేమ పరిపూర్ణం అవుతుంది. ఇవి లేకుండా నువ్వు ఎన్ని త్యాగాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, అంటే దేవుని ప్రేమించకుండా ఎన్ని గొప్ప ధర్మకార్యాలు చేసినా దేవుని ప్రేమించని వాడవైతే వ్యర్థం. నువ్వు ఎంత గొప్పగా వాక్యాన్ని బోధించినా, నువ్వు ఎంత గొప్ప విశ్వాసివైనా, ఎంత గొప్ప ప్రార్థనా పరుడవైనా, ప్రార్థనా పరురాలవైనా, నీలో సహోదరులను ప్రేమించి నీ ఇంటి పక్క వారిని, ఇరుగు పొరుగు వారిని ప్రేమించలేని గుణం నీలో ఉంటే నువ్వు వేస్ట్, నువ్వు వ్యర్థం.